వాళ్ళు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. న్యాయం కోసం మాట్లాడుతున్న
మేము న్యాయం మాట్లాడుతుంటే మమ్మల్ని కొడుతున్నారు సార్. ఏ విధమైన న్యాయం ఇస్తారు సార్ మీరు మాకు? దెబ్బ తినాలా మేము? మేము దెబ్బ తినాలా? మా న్యాయం చేస్తా, గొడవలు వద్దని చెప్పాలి.
పోలీసులు అత్యంత పాశవికంగా వ్యవహరిస్తూ దాడి చేస్తున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. సాక్షాత్తు కలెక్టర్, ఎస్పీ దగ్గర, సిపి దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి యువకుల మీద దాడి చేస్తున్నారు. కొట్టుకుంటూ తీసుకెళ్లిపోతున్నటువంటి దృశ్యాలు ఉన్నాయి. అత్యంత దారుణమైనటువంటి దృశ్యాలు, దారుణంగా కొట్టుకుంటూ రోడ్ల మీద తీసుకెళ్తున్నారు.
నా చిన్న బిడ్డ ఎక్కడుందో కూడా తెలియదు. నా కొడుకు లేరా? నా బిడ్డకి ఏమన్నా అయితే చిన్న పిల్లలు ఎత్తుకుంటే నెట్టిర్రు నైట్ అంతా.
కత్తుకొని రాలేదు. కడుతులు డబ్బాని ఎట్లా పడితే అట్లా కొడితే కడుతులు డబ్బాని కూడా.
ఓ చెప్పిండు ఒక్క
ఎందుకు కొట్టారు నిన్ను?
చిన్న పిల్లలు ఎత్తుకొని నైట్ అంతా వర్షంలో కూకున్నాం. ఎవరు వచ్చారు సార్? ఎవరు వచ్చారు? ఇప్పుడు వచ్చి
అక్రమయ్యారు. మాకు తెలియదు, వాళ్ళే అక్రమంగా వచ్చి కొడుతున్నారు మమ్మల్ని. వాళ్ళు కొట్టారని అక్రమంగా.
చిన్న పిల్లలు ఎత్తుకొని ఉంటే నెట్టిర్రు, కొట్టిర్రు.
ఈ పాపను ఎత్తుకొని రాత్రంతా వీళ్ళు జాగారం చేశారు. ఎందుకు సార్ మాకు రాలేదు అని అడిగితే పోలీసులు దమనకాండ కొనసాగిస్తూ.
పోలీసు వాళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి కొట్టిర్రు.
అన్న ఒక్కరు రాలేదన్న, ఒక్కరు నైట్ నుంచి ఒక్కరు రాలే. మొత్తం నిండిపోయింది, జనాలందరూ పైన ఉన్నారు. ఒక్క ఫుడ్ ప్యాకెట్ లేదు, ఏమీ లేదు.